నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంగళవారం నాడు సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి రామకృష్ణ మాట్లాడుతూ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వ్యవసాయ కార్మికులకు ఆత్మీయ భరోసా ఇవ్వడంలో మీనవేషాలు లెక్కిస్తూ నిర్లక్ష్యం వహిస్తుందని ఆయన ఆరోపించారు. రెక్కాడితే డొక్కాడని వ్యవసాయ కార్మికులు ఉపాధి లేక వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ చేద్దామన్నా పని లేకపోవడం వల్ల పొట్టగడవడమే గగనమైందన్నారు. గ్రామీణ ప్రాంతాలలో పనులు లేక పట్టణాలకు వలస వెళ్లే దుస్థితి నెలకొన్నది అన్నారు.
మంది పేర్లు ప్రకటించారు. కానీ ఇయ్యలటి కూడా వ్యవసాయ కూలీలను ఆదుకునేటటువంటి ఆదుకోవటానికి వాళ్ళ చేతులు రావడం లేదు. సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఇప్పటికీ పదహారు నెలలుగా ఎగ్గొట్టేటటువంటి స్థితి కూడా ఉన్నది. ఇక రేపో మాపో ఇంకా అనేక వాగ్దానాలు చేసినటువంటి వాటిని అమలు చేయాలని పోరాడేటటువంటి స్థితిలో ప్రజలందరూ ఉన్నారు. కానీ నువ్వు ఇచ్చినటువంటి ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతుందో అది వెంటనే అమలు చేయాలా. ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి వ్యవసాయ కూలీలకు గ్రామాలలో పని లేనటువంటి పరిస్థితి ఉన్నది, వాళ్ళ ఊర్లలో ఉండేట ఉండేటటువంటి పరిస్థితి లేనటువంటి స్థితి కూడా ఉన్నది. ఈ అన్నిటి రీత్యా నువ్వు ప్రకటించినటువంటి ఆత్మీయ భరోసాని వెంటనే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రథమంగా అమలు చేస్తానని చెప్పి మాటిచ్చినావు. ఈ రాష్ట్రంలో అరవై లక్షల మందికి పైగా వ్యవసాయ కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ, వ్యవసాయ కూలీలందరికీ కూడా ఆత్మీయ భరోసాని సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఇచ్చేదాన్ని వెంటనే అమలు చేయాలని, లేకపోతే మేలో పెద్ద ఎత్తున వ్యవసాయ కూలీలందరం కలిసి పెద్ద ఎత్తున తహసీల్దార్లని, అట్లాగే జిల్లా కలెక్టర్లను, ఎమ్మెల్యేలను ముట్టడించేటటువంటి కార్యక్రమాన్ని ఏఐపికేఎంఎస్ కార్యక్రమాన్ని రూపొందించబోతుందని సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.